యా ఏ నాని ఇప్పుడే స్కూల్కి నుంచి వచ్చి ఇంకా టీవీలో మునిగి అనవసరంగా. అయ్యో బూంది బుక్ అని మా Nithya nature home food boondi start. మన మన మమ్మీ తయారు చేసింది మళ్ళీ. ఇగో నాని ట్రై చేస్తారు, ఎంత బాగా వచ్చినాయి. మళ్ళీ ట్యూషన్ వెళ్ళాలి, నువ్వు హోంవర్క్ కంప్లీట్ చేసుకోవాలి.
మ్మ్.
ఎలా వచ్చింది? ఎక్సలెంట్. నీకు ఎట్లుందని?
సూపర్ సూపర్ ఉంది.
నాకైతే బాగుంది. మీకు? చెప్పుకున్నాను బుక్ ఉంటూ కొంచెం పాలు తీసుకొస్తాను, మీ ఇద్దరికి పాలు తీసుకొస్తా, నేను టీ తెచ్చుకుంటా. నిత్య నువ్వు పాలు తీసుకో, నువ్వు పాలు తీసుకో, నువ్వు కూడా పాలు తీసుకో. కొంచెం కొంచెం బుక్ ఉంటూ తాగితే సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకు టీ, మీకు మిల్క్. టీ తాగుతూ బూంది బుక్తే సూపర్ ఉంటుంది నాని. నీకు ఎట్లుంటుంది నిత్య? నీకు నాని?
సూపర్.
చాలా సూపర్ ఉంటుంది, చాలా బాగా వచ్చింది.
హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ కారపు బూంది చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు నిండా శనగపిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. చిటికెడంతా పసుపు వేసుకోవాలి. చిటికెడంతా వంట సోడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. సోడా అనేది ఎక్కువగా వేసుకోవద్దండి, చిటికెడంతా వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ జారుడు పిండిలాగా ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా పిండి ఈ విధంగా కలుపుకుంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బూందీకి బూందీ గరిట లేకున్నా ఈ ఇంట్లో ఈ జలిగిన్నెలు ఉంటాయి కదా, దీంతో కూడా బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా గిన్నె తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చారు గంటతో ఈ చుట్టూరా ఈ విధంగా తిప్పుకుంటూ బూందీ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బూందీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ వేసుకోవద్దండి, బూందీ పర్ఫెక్ట్గా రాదు. బూందీకి ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచి వేగిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇది వేగిపోయిందండి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బూందీ వేసుకున్నప్పుడు వెనకాల ఈ విధంగా ప్రతిసారి క్లీన్ చేసుకొని బూందీ వేసుకోవాలి. ఇంకొకసారి నేను వీడియోలో చూస్తున్నాను చూడండి. ఈ విధంగా బూందీ వేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి. బూందీ గరిటె లేకున్నా ఇంట్లో ఉన్న వాటితోనే బూందీ పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. జలిగిన్నెలు అయితే ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉంటుందండి. ఈ విధంగా బూందీ వేసుకున్న తర్వాత మిగతాది కూడా మొత్తం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. బూందీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలి. ఒక కప్పు నిండా పల్లీలు వేసి వేయించుకుంటున్నాను. పల్లీలు వేగిన తర్వాత బూందీలోకి పల్లీలు షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకొని కరివేపాకు కూడా వేయించి బూందీలో షిఫ్ట్ చేసేసుకోవాలి. మీ ఇంట్లో కాజు ఉంటే కూడా కాజు కూడా వేయించి వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి కూడా వేయించి మన బూందీలో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా వేసేసుకున్న తర్వాత ఇది మొత్తం మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు బూందీలో వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడా కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర ధనియాల పౌడర్ వేయటం వల్ల బూందీ అనేది మనం బయట స్వీట్ హౌస్లలో తింటాం కదా, ఆ విధంగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇవంతా బూందీకి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఎయిర్టెల్ బాక్స్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటుందండి. బూందీ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.